ఏం చేస్తున్నారన్న?
సార్.
ఏదైనా చేసేటప్పుడు చెప్తే కొంచెం పొట్ట లాక్కోవడము, కొంచెం మంచిగా ఇట్లా స్టిఫ్గా ఇలా కూర్చోవడము, ఒక ఆర్టిస్ట్ లాగా బిహేవ్ చేస్తా.
శివారెడ్డి గారు.
అయ్యా.
అంటే శివ అంటే తాండవమే కదా?
అవును.
అలాగే మిమిక్రీలో మీరు తాండవం చేస్తున్నారు, ఇప్పుడు శివతాండవం చేస్తున్నారు.
చేస్తాం కానీ వీడియో కాకుండా ఆడియో పెట్టుకుంటే బాగుంటుందేమో.
కానీ మీ హెయిర్ స్టైల్ ఎప్పుడు చూసినా అలాగ ఉంటుందండి, కారణం ఏంటండి?
వారసత్వం, మా అన్నయ్య.
అవునా?
అన్నయ్యది ఉంగరాల జుట్టు.
మీది ఉంగరాలే.
ఉంటాయి, నాయి ఉంగరాల జుట్టు ఒత్తుగా ఉంటాయి అంతే.
ఎప్పుడు చూసినా ఈ చెంపల కటింగ్ అలాగే మెయింటైన్ చేస్తున్నారు, కారణం ఏంటి?
ఇవి అడిగే క్వశ్చన్స్.
అయినా పర్లే, కటింగ్ మెయింటైన్ చేశారు.
ఆ కటింగ్లు గిట్టింగ్లు అంటే ఓ రోజు గడ్డం గీక్తా ఇలా అన్నాను, అది కొంచెం ఎక్కువ తగ్గింది, అందుకని అది అట్లనే అట్లనే చేసుకుంటూ వచ్చేసి.
ఏదైనా ఒక కళ కదా అది, అది కూడా కళ, కళాత్మకం కదా. షేవింగ్, గడ్డము, తర్వాత ఎన్ని.
షేవింగ్ అందరికీ రాదు చేసుకోవడం.
అవును.
మీసాలు కట్ చేసుకోవడం కూడా సరిగ్గా రాదు ఎవరికి. సో
సార్, ఎలా ఉంది మీ కెరీర్, మీ ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
ఒక 5 ఇయర్స్ బ్యాక్ వరకు కొంచెం కష్టంగానే ఉండింది. ఇప్పుడు ఒక 1 ఇయర్ నుంచి పర్వాలేదు, దేవుడి దయ వల్ల. ఓటీటీ మూవీస్ కానీ లేకపోతే ఈ నెట్ఫ్లిక్స్లో వచ్చే మూవీస్ కానీ అక్కడ కొంచెం అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి ఆఫర్లు. మూవీస్లో కూడా కొంచెం స్టార్ట్ అయ్యాయి అడగడం.
మళ్ళీ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ అనుకోవచ్చా?
వస్తాను.
సెకండ్ ఇన్నింగ్ అనుకోవచ్చా? అంటే మీకు అంటే ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అంటే ఎక్కువ ఇష్టమా, సినిమా ఫీల్డ్ అంటే ఎక్కువ ఇష్టమా?
రెండు ఇష్టమే. ఏ కన్ను ఇష్టం అన్న అంటే పాత పాత పదం అన్నట్టుగానే నీకు రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అని అంటే రెండు కళ్ళే అని అంటారు కదా, అట్లాగే నాకు మిమిక్రీ అన్నా ప్రాణమే, సినిమా అన్నా ప్రాణమే. రెండు, నటన, మిమిక్రీ రెండు ఎదుటి వాళ్ళని ఎంటర్టైన్ చేసేదే.
అవును.
అదైనా కలే, ఇదైనా కలే. ఇదైనా అవతల వాళ్ళని ఎంటర్టైన్ చేసేదే, అదైనా అవతల వాళ్ళని ఎంటర్టైన్ చేసేదే.
అవును.
కాకపోతే ఏంటంటే మిమిక్రీ ఏంటంటే అప్పటికప్పుడు వెంటనే మనం చేసిన
స్పాంటేనియస్.
రెస్పాన్స్.
రెస్పాన్స్.
వస్తుంది. సినిమా ఏంటంటే రిలీజ్ అవ్వాలి, రిలీజ్ అయ్యాక వస్తుంది రెస్పాన్స్.
అంటే ఇప్పటిదాకా మీరు అదే ప్రదర్శనలు, స్టేజ్ ప్రోగ్రామ్స్ ఎన్ని చేసి ఉంటారు సుమారుగా?
9.
9,000? 9,000.
మన దేశంలో కానీ బయట దేశాల్లో.
రైట్.
ప్రపంచం అంతా, ఆల్మోస్ట్ ప్రపంచం అంతా. ఒక పాకిస్తాన్ చేయలేదు, పాకిస్తాన్ చేయలేదు.
అంటే ఇప్పటిదాకా మీరు అంటే పొలిటికలే కానీ
మరి ఏమన్నా ఇప్పుడు ఈ జరుగుతున్న ఇప్పుడు పాకిస్తాన్ మన వశం అయిపోతే మన దానిలో
ఇప్పుడు వెళ్తారు పాకిస్తాన్లోకి ఇప్పుడు?
అది అవసరం అయిపోతే పాకిస్తాన్లో.
మనం అప్పుడు పాకిస్తాన్లో కూడా చేసేస్తాం.